Hi hello welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో ఏమీ అసలుకి మసాలా ఏం లేకోకున్నట్లు ఓన్లీ ఒక్కటే ఒక ఇంగ్రీడియంట్ అనమాట, చికెన్ పకోడా రెడీ చేసేసుకుందాం. ముందుగా అయితే నేను one and half K G chicken అనేది తీసుకొనేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకున్నాను. ఇదే అనమాట కబాబ్ మసాలా. దీంట్లో అన్నీ మిక్స్ అయి ఉంటాయి. మనం one K G one and half K G కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ వన్ ప్యాకెట్ అనమాట. ఓన్లీ ఫార్టీ రూపీస్తోనే మనం కబాబ్ అనేది సేమ్ డాబా స్టైల్ అనమాట, బయట దొరికే కబాబ్ స్టైల్ అనమాట మనం చేసేసుకోవచ్చు. ఇంకేం అవసరం లేదండి. ఇలా పౌడర్ అనేది చూసారు కదా, ఇది దాంట్లోకి మనకి మీ కబాబ్ మసాలాకి ఏమేమి వేయాలో ఇవన్నీ ప్యాకింగ్లోనే వేసేసి ఉంటారు. మా సైడ్ అయితే ఇది దొరుకుతుంది, మీ సైడ్ దొరుకుతుందో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇలా ఓన్లీ ఫైవ్ మినిట్స్లో నేను కబాబ్ అనేది రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇలా పౌడర్ వేసిన తర్వాత ఇదంతా దీంట్లో కొంచెం సాల్ట్ అనేది తక్కువ ఉంటుంది, సాల్ట్ అనేది వేసుకుంటాను. వేసుకున్న తర్వాత అది కూడా మిక్స్ చేసేసుకొని తర్వాత మంచి టేస్ట్ రావాలి, ఇంకా టేస్ట్ ఇంకా డబల్ కావాలి అని అంటే మనము పెరుగు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకున్నాను, అన్నీ కలిసేటట్టు. నేను ఆయిల్ కూడా యాడ్ చేయడం లేదనమాట. తర్వాత కొన్ని ఒక కప్ అంతా కర్రీ లీఫ్ వేసుకోవాలి, ఒక కప్ అంతా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. గంటతో కలపాలని చెప్పి ట్రై చేశాను కానీ రాలేదనమాట, మనతో కాలేదు. అందుకని ఇంక మనం యాజ్ it ఈస్గా మళ్ళీ ఇంకా అదే చేతితోనే ఇలా మంచిగా కలిపేసుకున్నాను అనమాట. అయినా చేతితో కలిపితేనే కదండి ప్రతిదీ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా అన్నీ కలిపిన తర్వాత ఇలా ఉందన్నమాట లాస్ట్కి. ఇప్పుడు నేను టూ అవర్స్ అనేది బయట ఫ్రిడ్జ్లో కాకున్నట్లు బయట అనేది పెట్టాను. మీరు ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టేటట్లయితే వన్ అవర్ అయితే చాలు. నాకు టూ అవర్స్ కూడా అవసరం లేదు, నేను చాలా క్విక్గా చేసేసుకోవాలంటే ఈజీగా వేసేసుకోవచ్చు, దాంట్లో ఏం పర్వాలేదు. నానాలన్నంత అవసరం కూడా లేన లేదనమాట ఈ కబాబ్కి, ఈ పౌడర్కి అనమాట. ఇప్పుడు మనము డీప్ ఫ్రై కోసము గ్యాస్ ఆన్ చేసేసుకొని కడాయికి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారుగా టూ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే చాలా బాగా అనమాట ఊరిపోయిందనమాట. ఆ మసాలా స్పైసెస్ అన్నీ దానికి బాగా పట్టేసినాయి అనమాట ముక్కలకి. ఇలా మంచిగా ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము ఒక్కొక్క పీస్ అనమాట, ఆయిల్ పూర్తిగా హీట్ అయ్యే వరకు ఉండకూడదు. మనం వేసిన వెంటనే మన పైకి చిట్లుతుంది, అట్లా ఉండకూడదు అనమాట. ఈ మాత్రం ఉంటే చాలు, ఇట్లా బబుల్స్ వస్తే చాలు అనమాట. కొంతమంది చాలా హీట్ అయ్యే వరకు పెడతారు, అప్పుడు ఏమవుతుందంటే లోపలంతా పచ్చిగా ఉంటుంది, పైన అంతా మాడిపోతుంది అనమాట. అట్లయితే కబాబ్ టేస్ట్ బాగుండదు అనమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ డీప్ ఫ్రైకి పెట్టిన దాంట్లో వాటికి కొంచెం స్పేస్ ఉండాలన్నమాట మంచిగా ఫ్రై అయ్యేదానికి. కొంతమంది ఇరికిచ్చి ఇరికిచ్చి వేస్తారు, అలా వేయకూడదు. అప్పుడు డీప్ ఫ్రై సరిగ్గా అవ్వవు అనమాట, పచ్చి పచ్చిగానే ఉంటాయి. ఇలా మొత్తం సపరేట్ సపరేట్గా చూసారు కదా, మసాలా కూడా ప్రతిదీ మనం వేసే మసాలా మొత్తం ముక్కలకి అనేది పట్టేసింది. ఆయిల్ కూడా ఎంత నీట్గా ఉంది చూడండి, బాగా గమనిస్తున్నారా?
ఇలా చేస్తే, నేను చెప్పే విధంగా చేస్తే చాలా బాగుంటుంది. హోటల్ మనం బయట తెచ్చుకుంటాం కదా డాబా దగ్గర, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, నేనైతే డబుల్ బాయిల్డ్ మెథడ్తో, డబుల్ ఫ్రై మెథడ్ మెథడ్తో చేస్తున్నాను అనమాట. ఇలా హాఫ్ హాఫ్ డీప్ ఫ్రై అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేశాను. మళ్ళీ ఇంకొక ట్రిప్ వేసేసి అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ చేసిన తర్వాత అన్నీ కలిపి మళ్ళీ ఇంకొకసారి అనేది వేసాను. అట్లా డబుల్ ఫ్రై చేస్తే బాగుంటుంది టేస్ట్, మంచిగా క్రిస్పీగా టేస్ట్ అనేది వస్తుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింటి వన్ మరింటి వంటల వీడియోలకి.